Welcome to Z B nine news. నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా Singareni collieries workers union R G one branch ఆధ్వర్యంలో గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మేడే పతాకాలను సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజులు ఆవిష్కరించారు. అనంతరం పాత ఫైర్ స్టేషన్ వద్ద ఉన్న ఏఐటియుసి యూనియన్ పబ్లిక్ మీటింగ్ గద్దె వరకు దాదాపు మూడు వందల మంది కార్మికులు, కార్యకర్తలతో ప్రదర్శనగా వెళ్లి అక్కడ ఉన్న జెండాకు యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ మేడే పతాకావిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
వెనక జరగాల, కొంచెం జరుగురి, మీరు జరుగురి, పక్కకే జరుగురి.
ఓసీ ఫైవ్ కార్మిక సోదరులు, అన్ని యూనియన్ల ప్రతినిధులు, నాయకులు అందరికీ మే డే శుభాకాంక్షలు. ఐక్యతను ప్రదర్శించి ఐక్యతా స్ఫూర్తిని చాటి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తాను. మహాకవి శ్రీశ్రీ ఒక మాట అన్నట్టు, ప్రభు ఎక్కిన పల్లకి కాదు, అది మోసిన బోయిలేవరు, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలేవరు. అంటే దీంట్లో మనకు అర్థమయ్యేది ఏమిటంటే శ్రమ విలువ, శ్రమ దోపిడీ, శ్రామికులు లేనిది, కార్మికులు లేనిది ఏ నిర్మాణం జరగలేదు. అందం చందం కాదు, దాని వెనుక ఉన్నటువంటి కాయ కష్టం ఏమిటి అనేది దీనికి ఉన్నటువంటి సారాంశం. అందుకే ఒక ఉద్యమం జరగాలంటే, ఒక పోరాటం నిర్మించబడాలంటే దానికి ఒక సందేశం అవసరం, ఒక సిద్ధాంత ప్రేరణ అవసరం, ఒక ఉత్తేజం అవసరం. అందుకే ఆనాటి కాలంలో పంతొమ్మిదవ శతాబ్దం ఎప్పుడైతే మొదలైందో కారల్ మార్క్స్ వాళ్ళు ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఆదేశము, సందేశమే ప్రపంచ కార్మికులరా ఏకం కండి, పోరాడితే పోయేది ఏమీ లేదు బానిస సంఖ్యలు తప్ప.
కార్మికులకు, కార్మిక కుటుంబ సభ్యులందరికీ నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కంటే ముందు, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరం కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా కార్మికులు రోజుకి పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిదినం ఉండేది. ఎనిమిది గంటల పనిదినం కావాలని మే ఒకటో తారీఖు పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా దేశం చికాగో నగరంలో కార్మికులు ప్రదర్శన జరుపుతూ ఉంటే అక్కడి ఫ్యాసిస్ట్ ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో వేలాది మంది కార్మికులు ఆ యొక్క తుపాకీ గుండ్లకు బలయ్యి తమ శరీరం నుంచి రక్తం కారుతూ ఉంటే ఆ రక్తం మడుగులో పడిపోయి తమ అంగీలని ఆ రక్తం మడుగులో ముంచి పైకి లేపి ఇదే కార్మికుల జెండా, ఈ ఎర్ర జెండాతోటే కార్మికుల హక్కులు సాధించుకుంటారని చనిపోయే కార్మికులు ప్రతిజ్ఞ చేశారు. ఆ కార్మికుల త్యాగ ఫలితంగా మేడే స్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఇవాళ ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. దురదృష్టం భారతదేశంలో ఈనాడు కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ పన్నెండు గంటల పనిదినం తీసుకురావాలని చట్టాలను మారుస్తూ ఉన్నది. భారత కార్మిక వర్గం మేడే స్ఫూర్తిగా భారతదేశంలో నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకుంటే ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి కార్మికులకి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈ మేడే స్ఫూర్తిగా కార్మిక వర్గం మరొకసారి పోరాడి తమ హక్కుల్ని కాపాడుకోవడానికి ఈ మేడే స్ఫూర్తిగా ముందుకు రావాలని కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చికాగో అమర వీరులకు.